హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మద్దిలేటి. గత మూడు దశాబ్దాల పోరాటానికి ఓ అద్భుతమైనటువంటి ముగింపు పలికిందనే విషయం మనందరికీ తెలిసిందే. ముప్పై ఏళ్ళుగా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణని ఏకైక డిమాండ్గా పెట్టుకొని అనేక ఆటుపోట్లను, ఆటంకాలను దాటుకుంటూ ఒక న్యాయబద్ధమైన చట్టబద్ధమైనటువంటి నిర్ణయం కోసం అలుపెరగని పోరాటం కొనసాగించి ఇవాళ ఒక అద్భుతమైనటువంటి ముగింపుకు నాంది పలకడం మనందరికి కూడా మనందరం కూడా ఆహ్వానించదగ్గ విషయం. ప్రధానంగా ఎస్సీ కులాల్లో ఉన్నటువంటి ఉపకులాలు మొత్తం యాభై తొమ్మిది కులాలైతే ఇందులో బడిబాట పట్టని కులాలే అత్యధికంగా ఉన్నాయి. ఇవాళ సామాజిక రంగాలు విద్య, వైద్యమే కాదు, కనీస సామాజిక భద్రతకు కూడా నోచుకోలేనటువంటి కులాలు ఇవాళ ఇంకా ఇంకా షెడ్యూల్ క్యాస్ట్లో ఉండడం కూడా మనందరం కూడా గుర్తించాల్సినటువంటి అవసరం. ఈ నిర్ణయం నిన్న దేశ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి ఒక తీర్పు ఎవరికో వ్యతిరేకంగానో లేకపోతే ఎవరినో బలపరచడం కోసము గానో తీసుకోవాల్సినటువంటి అవసరం అసలే లేదు. ప్రధానంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన జీవిత ఆశయమైనటువంటి తమ జీవిత ఆశయమైనటువంటి అణిచివేతకు గురవుతున్న ప్రజలు, సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్న ప్రజలకు దృష్టిలో ఉంచుకొని reservation ప్రతిపాదనను వాళ్ళ రాజ్యాంగంలో పొందుపరిచి వాళ్ళ మనందరికీ కూడా ఒక ఒక మంచి అవకాశాలు విద్య, ఉద్యోగంలోతో పాటు సమాజంలో ఆత్మగౌరవంగా బతికేటటువంటి ఒక అద్భుతమైనటువంటి స్పేస్ను బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఎట్లయితే పొందుపరిచిపోయిండో ఆ రాజ్యాంగం వెలుగులో, లేకుంటే బాబాసాహెబ్ యొక్క ఆశయాల వెలుగులో ఎట్ల ఎట్లయితే మనం సామాజిక రంగంలో లేదంటే ఇతరత్ర రంగంలో ఒక యాభై ఏళ్ల క్రితం వెనుకబాటుతనానికి గురైనమని చెప్పేసి బాబాసాహెబ్ ఎట్లయితే గుర్తించి మనకు ఆ స్థానంలో నిలబెట్టేటటువంటి కృషి ఎట్లయితే చేసిండో, ఈ వాటికి కూడా reservation అమలవుతున్న సందర్భంలో కూడా reservation పొందుతున్నటువంటి ఏళ్ల మీద లెక్కబెట్టే కులాలు మాత్రమే, ఒకటి రెండు కులాలు మాత్రమే ఇవాళ అన్ని రంగాల్లో స్థిరపడి ఉన్నాయి. కానీ ఇంకా యాభై తొమ్మిది ఉపకులాల లోపల ఇవాళ కనీసం బడిబాటను పట్టనటువంటి కులాలు చాలా ఉన్నాయి. కనీసం ఆత్మగౌరవానికి నోచుకోలేనటువంటి కులాలు కూడా చాలా ఉన్నాయి. ఇట్లా ఆయా రంగాల్లో ఆయా రంగంలోకి ఈ కులాలన్నీ లేకుంటే ఈ సామాజిక వర్గానికి చెందినటువంటి సమాజం ఎప్పుడు ఈ రంగంలోకి ప్రవేశిస్తుందంటే కనీసమైనటువంటి సమా సామాజిక జ్ఞానం ఉండాలి. సామాజిక జ్ఞానం అందిపుచ్చుకోవాలంటే కనీసమైనటువంటి చదువు అనేటటువంటిది ఒక ఆయుధంగా ఇవాళ మనందరికీ ఉపయోగపడతా ఉన్నది. కనుక ఈ విద్యారంగంలోకి ప్రవేశించడానికే డెబ్బై ఐదేండ్లు కూడా ఇంకా సరిపోవడం లేదు. కనుక ఈనాటికైనా ఈ reservation వర్గీకరణ ఉద్యమ ఫలితంగానైనా యాభై తొమ్మిది కులాలు ఇవాళ బడిబాట పట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ యాభై తొమ్మిది కులాలు సామాజిక రంగాల్లోకి ప్రవేశించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ కులాల అస్తిత్వాన్ని కాపాడుకుంటూనే సమాజంలో తమకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకునేటటువంటి పోరాటంలో ఈ యాభై తొమ్మిది కులాలు కలిసి నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది.
ప్రధానంగా SC రిజర్వేషన్ వర్గీకరణ అంటే ఒక అపోహ కూడా ఉన్నది సమాజం లోపల. SC రిజర్వేషన్ వర్గీకరణ అనేటువంటిది ఇదేదో మాదిగలకు మాత్రమే ఉపయోగకరమైనటువంటి అంశం, ఇది మొత్తం మాలలను అణచివేసేటటువంటి పద్ధతి అనేటటువంటి ఒక ఒక అపోహ ఇవాళ సమాజంలో కొంతమంది కొంతమంది ఇవాళ దాన్ని సమాజంలో వ్యాప్తి చెందించడం కోసం చాలా పెద్ద ఎత్తున కృషి జరిగింది. నిజానికి ఇది మాలమాదిగల వైరుధ్యం కాదు. SC రిజర్వేషన్ వర్గీకరణ అనేటువంటి అంశము ఇవాళ మాలమాదిగల వైరుధ్యానికి సంబంధించిన అంశం కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ బాటలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధన కృషి చేస్తామని చెప్పుకునే ఎవరైనా సరే SC రిజర్వేషన్ వర్గీకరణ ఉద్యమాన్ని మనం సమర్థించాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ను స్వాగతించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇవాళ ఎట్లయితే మనము ఎంతో కొంత బాబాసాహెబ్ ఇచ్చినటువంటి reservation ఫలితంగా విద్యా ఉద్యోగ రంగాల్లోకి ప్రవేశించి సమాజ పరిజ్ఞానాన్ని పొంది అందిపుచ్చుకొని ఇవాళ అనేక రంగాల్లోకి విస్తరించేటటువంటి ఒక పద్ధతిని ఎట్లయితే మనం కొనసాగిస్తున్నామో, ఇంకా ఈ రంగంలోకి ప్రవేశించిన వారికి ఈ అవకాశాలు కల్పించాలనేటటువంటి ఒక న్యాయబద్ధమైనటువంటి SC రిజర్వేషన్ వర్గీకరణం పద్ధతి మాత్రమే ఇవాళ యాభై తొమ్మిది కులాల్లో వెనుకబడ్డటువంటి వర్గాలను కూడా మనతో పాటు సమానంగా అన్ని రంగాల్లోకి తీసుకుపోవడానికి ఒక అవకాశంగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. కనుక ఇది ఎవరికి ఎవరిదో సంబంధించి ఎవరికి ఎవరిని ముంచో ఎవరిని గెలుపోవటానికి సంబంధించినటువంటి అంశం కాదు. వీరందరం కూడా మాల మాదిగలందరూ కూడా తప్పనిసరిగా ఒక ఐక్యంగా తమ వెనుకబడేటటువంటి కులాలను కూడా తమతో పాటు తీసుకుపోయేటటువంటి క్రమం లోపల ఈ reservation వర్గీకరణను మనం స్వాగతించాల్సినటువంటి అవసరము చాలా పెద్ద ఎత్తున ఉన్నది. ఇది ఒక్కటే కాదు, మరో రకంగా ఇవాళ SC రిజర్వేషన్ వర్గీకరణ అంటే మాలలంతా రేపటి నుంచి ఇక వాళ్ళకు రిజర్వేషన్లు ఉండవు, వాళ్ళకు reservation లేకపోతే విద్యా ఉద్యోగ రంగంలో మనం వెనుకబాటుతనానికి గురవుతాము, ఒక సామాజిక వర్గం మాత్రమే అభివృద్ధి చెందుతున్నటువంటి అపోహ కూడా ఇవాళ సమాజంలో కొంతమంది కుట్రపూరితంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. జబ జనాభా దామాషా ప్రకారం ఇవాళ తెలంగాణలో చూసుకుంటే మాల సామాజిక వర్గము తక్కువనే ఉండొచ్చేమో కానీ ఇక్కడ మాదిగ సామాజిక వర్గం మాల సామాజిక వర్గానికంటే ఎక్కువనే ఉండొచ్చేమో కానీ ఆంధ్రాలో మాల సామాజిక వర్గం అధికంగా ఉన్నది, మాదిగ సామాజిక వర్గం తక్కువ ఉన్నది. తెలంగాణలో మాదిగ సామాజిక వర్గం అధికంగా ఉన్నది, మాల సామాజిక వర్గం తక్కువ ఉన్నది. కనుక reservation వర్గీకరణ అనేటటువంటిది ఆయా ప్రాంతాల్లో జనాభా దామాషా ప్రకారం ఎవరు ఎవరు ఎంత ఉంటే అంత పర్సంటేజ్ను విడదీసి విడదీసి పంచిపెట్టేదే తప్ప ఎవరో పొట్టలు కొట్టి ఎవరో కడుపును కొట్టి ఇంకోరికి పంచిపెట్టేటటువంటి పద్ధతి కాదు. ఇదందరికీ చట్టబద్ధంగా న్యాయబద్ధంగా వచ్చేటటువంటి ఒక ప్రక్రియ తప్ప ఇది ఎవరినో ఎవరినో అణిచివేసేటటువంటి ధోరణికి ఇది దారి తీయదు అనేటటువంటి విషయాన్ని కూడా మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రధానంగా SC రిజర్వేషన్ వర్గీకరణ ఈ రెండు ఇప్పుడు చెప్పుకున్నట్టుగా ఈ రెండు అపోహాలు ఇవాళ మాల సామాజిక వర్గంలో ఉంటే ఇవాళ మాదిగ సామాజిక వర్గాల్లో కూడా చాలామంది ఇది నేను మాలల మీద సాధించిన విజయంగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది.
కనుక ఇట్లాంటి అపోహలు ఇవాళ మాలల మీద సాధించడం కోసం కాదు, ఇవాళ యాభై తొమ్మిది కులాల కోసం అంబేద్కర్ ఎట్లయితే మన కోసం ఆలోచించి రిజర్వేషన్లు పెట్టిపోయిండో, మనం మనం పంచుకుంటున్న రిజర్వేషన్లలో ఒక ముద్దను మన ఎనుకున్నోనికి పంచడం అనేటటువంటిది అది అంబేద్కర్ ఆశయ సాధన కోసం ఒక ప్రజాస్వామికమైన డిమాండ్, ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి డిమాండ్ తప్ప ఇది ఎవరికో ఎవరినో ఎవరినో విజయ ఎవరిపైనో మనం సాధించిన విజయం కూడా కాదు. ఇట్లాంటి అపోహల వల్ల మాలమాదిగల మధ్య వైరుధ్యం పెంచి అసలు లక్ష్యమైనటువంటిది మాలమాదిగలు కలిసి పోరాడాల్సినటువంటి కుల నిర్మూలన పోరాటాన్ని బలహీనపరిచేటటువంటి కుట్రలు, లేకుంటే మాలమాదిగ సామాజిక వర్గాలు వాళ్ళ వెనుక ఉన్నటువంటి ఉపకులాలను కలుపుకొని రాజ్యాధికారం వైపు వెళ్ళేటటువంటి ప్రక్రియలను మొత్తం కూడా అడ్డుకట్ట వేసేటటువంటి కుట్రపూరితమైనటువంటి అగ్రకుల మనస్తత్వం కలిగిన వారు ఈ మూడు ప్రచారాలను చాలా ప్రబలంగా ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారు. ఈ కుట్రలు భగ్నం చేస్తూ రిజర్వేషన్లు పొందడం వల్ల మాత్రమే మనం సంపూర్ణ విముక్తులమై ఈ దేశాన్ని ఏదో శాసిస్తామనడానికి అవకాశాలు ఏమి లేవు. మనం ఏ ఉద్యోగాల్లో ఉన్నా, ఏ హోదాలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా కూడా మనల్ని కులం వీడటం లేదనేటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కేవలం reservation అనేటటువంటిది కేవలం సమాజ పరిజ్ఞానాన్ని అందిపు అందిపుచ్చుకోవడంలో మాత్రమే మన వెంట ఉంటుందే తప్ప అంబేద్కర్ కలిగినటువంటి కుల నిర్మూలన పోరాటంలో మనం తప్పనిసరిగా భాగస్వామ్యం కాకుండా, ఆ పోరాటాన్ని విజయవంతం చేయకుండా, ఆ పోరాటాన్ని శాశ్వతంగా నిలబెట్టకుండా మనం విముక్తి అయ్యేటటువంటి పరిస్థితి లేదు. అది అంబేద్కర్ తన కుల నిర్మూలనలో చెప్పిండు, తన వ్యక్తిగత జీవితంలో ఆచరణలో కూడా అది నిజమని తేలింది. కనుక ఒక వైరు ఒక రిజర్వేషన్ల దగ్గర మాత్రమే మనం గొడవలు వైరుధ్యాలు పెంచుకొని మనస్పర్ధాలు పెంచుకొని ఇవాళ రెండు కులాలను లేదంటే యాభై తొమ్మిది కులాలను కూడా విడగొట్టేటటువంటి ఒక కుట్ర మనువాదపు భావాజాలం కలిగినటువంటి వాళ్ళు మనువాదులు మన మధ్య ఒక పెద్ద ఎత్తున వైరుధ్యాలు సృష్టించడం కోసం ఇదేదో మాలలపై సాధించిన విజయంగా, లేకుంటే మేము మాదిగలేదో మాలల్ని అన్యాయం చేసిండ్రు అనేటటువంటి విధంగా ఒక కుట్రపూరితమైనటువంటి ప్రచారాన్ని ఇవాళ మన ద్వారానే చేయించేటటువంటి ఒక పద్ధతి అగ్రకుల భూస్వామ్య మనువాదులంతా కలిసి చేస్తున్నటువంటి కుట్రలో దళిత బహుజనులు ఎవరు కూడా బలి కావద్దు బలి కావద్దు. ఆ కుట్రలను తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. రిజర్వేషన్లు సమర్థించాల్సిందే. మళ్ళీ అంతిమంగా మనందరం కలిసి కుల నిర్మూలన పోరాటాల వైపు ప్రయాణం చేయాల్సిందే. అట్లా పోరాటాల వైపు నిలబడ్డప్పుడు మాత్రమే మనం శాశ్వతంగా కనీసం వచ్చే తరాలకైనా సరే మనం ఒక భరోసాను, కనీసమైన మౌలిక హక్కులనైనా కల్పించిన వాళ్ళమైతాం. ఆ వైపుగా దళిత బహుజనులంతా కూడా సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. మనువాదపు అగ్రకుల కుట్రలకు ఎవరు కూడా బలి కావద్దు, ఎవరు కూడా వైరుధ్యాలు పెంచుకోవాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటిది కూడా వర్గీకరణ యొక్క స్పష్టత, వర్గీకరణ యొక్క అంశాన్ని లోతుగా అర్థం చేసుకుంటే మనకు అర్థమయ్యేటటువంటి పద్ధతిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను చదివితే మనకు అర్థమవుతుంది. కనుక అంబేద్కర్ బాటలో నడవడం కోసం, అంబేద్కర్ ఆశయ సాధన కృషి చేయడం కోసం దళిత బహుజనులు ముఖ్యంగా యాభై తొమ్మిది ఉపకులాలను కలుపుకొని పోరాటం చేయాల్సిన అవసరము. సమాజంలో ఉన్నటువంటి అసమానతలపై, ఈ సమాజంలో ఉన్నటువంటి దోపిడీ వ్యవస్థపై ఐక్యంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇట్లా ఐక్యంగా పోరాడేటటువంటి ఒక మహోన్నతమైన లక్ష్యం వైపు మహోన్నతమైన లక్ష్యం వైపు ఈ యాభై మాలమాదిగలతో పాటు యాభై తొమ్మిది కులాలు ఐక్యంగా పోరాడితేనే ఇవాళ బాబాసాహెబ్ ఆశించినటువంటి కుల నిర్మూలన పోరాటాలను మనం విజయం సాధించగలుగుతాం తప్ప దీన్ని వైరుధ్యపూరితంగా తీసుకొని ఒక శత్రువర్గంగా ఒక మిత్రవర్గంగా ఉన్నటువంటి పద్ధతులు మళ్ళీ దళిత సమాజాన్ని మళ్ళీ వెనక్కి నెట్టేసేటటువంటి ధోరణి, ఈ ధోరణిని మనం విడనాడుకొని మన ఇంట్లో ఒక బుక్క ఉన్నప్పుడు ఉన్న ఒకటటువంటి బుక్కలో మనిషికి ఒక ముద్దైనా సరే తినడం ఎట్లా అంత సాంప్రదాయంగా ఇవాళ మన దళిత వాడల్లో మన గుడి గూడెల్లో గుడిసెల్లో ఎట్లయితే కొనసాగుతుందో ఇవాళ ఉన్న రిజర్వేషన్లను సమానంగా పంచుకొని సమానంగా అభివృద్ధి చెందుతూనే మనకున్నటువంటి సామాజిక సా సామాజిక ఆర్థిక రంగాల లోపల రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కును ఉపయోగించుకొని ఇవాళ వాళ్ళకు వచ్చినటువంటి జ్ఞానంలో నుంచి మొత్తం సమస్త సమస్త ప్రజానికాన్ని ఈ దేశంలో ఇంకా కూడుకు గూడుకు విద్య వైద్యానికి కనీస మౌలిక మౌలికమైనటువంటి హక్కులకు దూరంగా బతుకుతున్నటువంటి ప్రజల పక్షాన, ముఖ్యంగా నోరు లేనటువంటి ప్రజల పక్షాన, అణిచివేయబడుతున్నటువంటి ప్రజల పక్షాన నిలబడాల్సిన బాధ్యత ఇవాళ ఎస్సీ కులాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు ఈ బాధ్యత ఉన్నది. కనుక మనందరం ఐక్యం ఉంటేనే అంబేద్కర్ ఆశించినటువంటి మహోన్నత లక్ష్యం వైపు మనం ప్రయాణించగలుగుతాం తప్ప ఒక చిన్న ఒక చిన్న సంఘర్షణను లేకుంటే చిన్న సమస్యను పరిష్కరించుకునేటటువంటి క్రమం లోపల ఒక వైరుధ్యభరితమైనటువంటి వాతావరణాన్ని ఎవరు కూడా కల్పించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఐక్య పోరాటాల ద్వారా ఐక్యతతోనే అంబేద్కర్ ఆశించినటువంటి కుల నిర్మూలన సమాజాన్ని మనం సాధించుకోగలుగుతాం. ఆ వైపుగా reservation వర్గీకరణ ఉద్యమాన్ని లేదంటే reservation వర్గీకరణ తీర్పును మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ కింది కులాల వైపు చూస్తూ వాళ్ళను విద్యా వైద్య రంగంలోకి లేదంటే సామాజిక రంగంలోకి ఏలుబట్టి తీసుకుపోయే బాధ్యత ఈ రెండు సామాజిక వర్గాలు చేయాల్సినటువంటి పనిగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.